అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పానండి, కొంచెం ఎడిటింగ్ అనేది నేను చేసుకోలేకపోతున్నాను, అందుకని వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నానని. కానీ చాలామంది ఫోన్లో మెసేజెస్, ఫోన్కి కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు. పర్లేదు ఇప్పుడు కొంచెం. కాకపోతే నేను సర్జరీ చేయించుకున్నాను కదా, సర్జరీ నాకు సక్సెస్ అవ్వలేదన్నమాట. సో దానివల్ల నాకు ప్రాబ్లం వచ్చింది. ఇంకా అది పక్కన పెట్టేస్తే మన యాజ్ it is routine లైఫ్లో నాకు మొక్కలంటే చాలా ఇష్టమని అందరికీ తెలుసు. అంటే I mean నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు. సో మామూలుగా నేను మొక్కలు కొనమని అయితే మా వారికి ఏం చెప్పలేదు, కానీ రైనీ సీజన్ స్టార్ట్ అవగానే ఒకరోజు నైట్, ఈ టైం వచ్చేసి నైట్ 10:30 మేబీ 11 అవుతుంది. ఆ టైంలో మా వారు నీకోసం ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను అని చెప్పారు. ఇంక సర్ప్రైజ్ అంటే నేనంటూ సర్ప్రైజ్ అయ్యే విషయం ఏదన్నా ఉందంటే మొక్కలకేనండి. నేను పెద్దగా సర్ప్రైజ్ ఏం లేకుండా మొక్కలు తీసుకొచ్చారా అని అడిగాను. నీకెలా తెలుసు అన్నారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే ఫస్ట్ థింగ్ వచ్చేసి నేను మొక్కలు. నెక్స్ట్ వచ్చేసి పెట్స్కి అనమాట. ఏదన్నా కొత్త పెట్ చూసినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో మా పెద్దోడు పక్కన మాకు చెరువు ఉందండి. చెరువులో నీళ్ళు ఇంకిపోతున్నాయి అనమాట. మొన్న ఎండలకి బాగా ఇంకిపోయాయి. అందులో కొద్దిగా నీళ్ళుంటే అక్కడ ఎవరో ఎర్రలు వేసి చేపలు పట్టుకుంటున్నారట. సో వాడు వెళ్ళి వాళ్ళు పట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ ఏదైనా కవర్ ఉంటే అందులో వాటర్ పోసుకొని కవర్లో చేపలు పట్టుకొని వస్తున్నాడు, తీసుకొచ్చాడు. అయితే తీసుకొచ్చి వాటిని నేనేం చేశానంటే కలువ పూల కోసం తొట్టి కట్టించాం కదా మనం, అందులో వేద్దాం అన్నానమాట. ఇవి మామూలుగా మనకి ఏం చేపలో తెలియదు కానీ, సో చూడండి చేప ఇలా ఉంది. అంటే వాటిలో ఏయో ఉంటాయి రకరకాలు, అవి అయితే నాకు తెలియదు. కానీ తీసుకొచ్చిన చేపలనైతే నేను తొట్టిలో వదిలేయమని చెప్పాను. మా వాడు తీసుకొచ్చి వదిలేశాడు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ 5 చేపలు కనిపిస్తున్నాయి. 2 చేపలు అయితే చనిపోయినాయి. సో మరి ఎన్ని తీసుకొచ్చి ఎన్ని వదిలిపెట్టాడో తెలియదు.
అది బతికే ఉంది గానీ, కానీ ఆ ఎర వల్ల అది కదలలేకపోతుందనమాట. కానీ వదిలేస్తే లోపలికెళ్ళిపోయింది. నీళ్ళల్లోకైతే ఎళ్ళిపోయింది. అండ్ అలాగే వర్కర్స్ కోసం రూమ్స్, స్టోర్ రూము కట్టించాం గదా! ఈ స్టోరేజ్ అంతా ఈ గానుగకి సంబంధించింది కావచ్చు, కారాలు ఇలాంటివన్నీ ఇంట్లో ఉంటున్నాయి ఇన్ని రోజులు. సో, దానికోసమని ఒక రూమ్ కట్టించాము. సో, ఆ రూమ్ పెద్దది. ఇంకా ఇందులో ఏమీ లేవన్నమాట. అంటే షెల్ఫ్స్ అయ్యి ఏం పెట్టించలేదు. ఎందుకంటే కావాలంటే ఆర్టిఫిషియల్‌గా I mean ఇవి ఐరన్ ర్యాక్స్ కానీ అలా ఏదైనా పెట్టుకోవచ్చు అని చెప్పి. నేనైతే ఈ రెడ్ కలర్ వేయించాను చూడండి చుట్టూ. ముగ్గులు మెలికల ముగ్గులు వెయ్యాలని వేయించాను గానీ, నేను వేయలేకపోతున్నాను. ఎవరు నన్ను అడిగితే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ అడుగుతున్నారు. వేసేవాళ్ళు కూడా తక్కువ ఉన్నారు. అంటే మెలికల ముగ్గులు వేయడానికి ఇష్టంగా లేకపోతే వస్తాయి అన్న వాళ్ళు ఎవ్వరు లేరనమాట. సో, జస్ట్ ఊరికే ఫార్మాలిటీకి కొత్తిల్లు కాబట్టి అందులో పొయ్యి పెట్టేసి దేవుడికి దీపారాధన చేసి పాలు పొంగిచ్చేసా అనమాట. వర్కర్స్‌కొచ్చి 2 రూమ్స్ కట్టించాము. సో, చిన్నవేనండి. అంటే ఇంక అంతకంటే ప్లేస్ లేదు. అందుకని చిన్న రూమ్స్ కట్టించామనమాట. ఇంక బయటంతా ప్లేస్ వాడుకోవచ్చు కదా వాళ్ళు అని చెప్పేసి ఇలా స్టవ్ పెట్టుకోవడానికి, ఇక్కడ కూడా వీళ్ళకి కూడా బట్టలకి వాటికి ర్యాక్స్ పెట్టించాలని. అవైతే మనం ఎటంటే అటు జరుపుకోవచ్చు కదా! మనం తర్వాత ఫిక్స్‌డ్‌గా ఉంచుకోకుండా ఒకళ్ళకి ఒక చోట ఇబ్బంది అవుతుంది, ఇంకొకళ్ళకి ఇంకో చోట ఇబ్బంది అవుతుంది కాబట్టి అందుకని వాళ్ళు కూడా అలా రెండిట్లో పాలు పొంగించుకుంటున్నారనమాట. 2 రూమ్స్. చేయించిన వరకు కొంచెమైనా సరే నీట్‌గా చేయించాము రూమ్స్. అంతా పెయింట్ వర్క్ కావచ్చు, వాళ్ళు స్టవ్ పెట్టుకోవడానికి బండలు కావచ్చు, అలా నీట్‌గా ఇంక ఏమి ఇబ్బంది లేకుండా పెట్టిచ్చేసాననమాట. చాలా కొంచెం కాస్ట్ అయిద్దని మొదలు పెడతామండి. ఏదైనా కూడా చాలా కాస్ట్ అవుతుంది ఈ కాలంలో, అందులోని కన్‌స్ట్రక్షన్ అంటే. సో, పాలైతే దిగ్విజయంగా పొంగిపోయినియి. ఆ స్మెల్, ఆ పొంగిన స్మెల్ నిప్పుల మీద పడితే వచ్చే ఆ వాసన అనేది ఆ ఇల్లంతా రావాలనమాట. అది చాలా మంచిది. అందుకని అలా ఇంట్లో పాలు పొంగిస్తారు. అండ్ పొయ్యి వేసుకోవాలి మళ్ళీ నేను. అందుకని దానికోసం మట్టి, ఇసుక కలిపి వేయించుకుంటున్నాను ఈసారి ఇక్కడ పెట్టుకుందామని. అంటే వంటంతా చేసినా చేయకపోయినా నీళ్ళైతే కాచుకుంటామండి. రైనీ సీజన్ రాబోతుంది కదా! మళ్ళీ వేడి నీళ్ళు అవసరమవుతాయి దానికోసమని. చాలామంది నన్ను బసవా అని అడుగుతున్నారు. ఎస్పెషల్లీ ఒక తమ్ముడైతే అక్క బసవాని చూయించండి, అక్క బసవాని చూయించండి అంటున్నారు. నేను రిప్లై ఇవ్వలేకపోయాను గానీ, బసవ పని మీద వేరే వాళ్ళు తీసుకెళ్లారండి. అందుకే బసవ కనిపించట్లేదు. వాడక్కడ పని అయిపోయింది. ఇంకా వచ్చాడనమాట.
వీడినైతే అమ్మనండి. ఎవ్వరు అంటే చాలామంది అమ్మేశానేమో అని అనుకున్నారు. వీడిని అమ్మను. ఎందుకో చాలా ఇష్టంగా నేను అట్టు పెట్టుకున్నాను. సో, వాడు ఎప్పటికీ మన దొడ్లోనే ఉంటాడనమాట. బసవ, సాంబ. వాటిని మెయింటైన్ చేయగలిగే శక్తి దేవుడు నాకివ్వాలని నేను కోరుకుంటున్నానండి. మెయిన్ నేను చెప్తున్నాను కదా! నేను ఒక బిజినెస్ పెట్టానంటే నేను ఏదో అందులో సంపాదిచ్చేయాలి, సాధిచ్చేయాలి ఇలాంటివి ఏం నాకు లేవు. నా ఆవులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కనీసం వాటి మేతకి, వాటి ఆవులకి, ఎద్దులకి జరిగిపోవాలి. మా వారు అంటే I mean శాలరీలో నుంచే ఇన్ని రోజులు పెట్టాము. సో, అలాంటి అవసరం లేకుండా అవి ఏ రోజుకైనా మాకు బర్డెన్ అయిపోతున్నాయి అనే ఫీలింగ్ రాకూడదు. సో, వాటి నుంచే ఏదైనా ఇన్‌కమ్ వస్తే అలాంటి ఫీలింగ్ రాదు గదా! అని ఒక చిన్న కోరికనమాట. దానికోసమే నేను బిజినెస్ పెట్టడానికి రీజను. అండ్ ఏదో హెల్తీ ఫుడ్ ఇవ్వచ్చు అనేసేసి. మనకు నేచర్‌కి తీసుకున్న మనుషులకి ఎవరికీ ఎటువంటి ఇది లేకుండా బెస్ట్ క్వాలిటీలో ఇవ్వాలి. అలాగే వాటి వల్ల ఆవులు ఉండాలి. ఇది నా సింపుల్ థింగ్ అనమాట. నేను పెట్టడానికైతే రీజన్. అండ్ ఈ మొక్కలైతే మొత్తం ఒక పెద్ద నర్సరీ అండి. నర్సరీ అన్ని మొక్కలు తెచ్చారు మా వారు. చూడండి, ఒక మనం చిన్న నర్సరీ ఒకటి పెట్టుకోవచ్చనమాట రోడ్డు మీద. సో, నేనైతే నిజంగానే సర్ప్రైజ్ అయ్యాను. ఇన్ని రకాల మొక్కలు. ఇది నూరు వరహాలు అంటారు కదా! అందులోనే కలర్స్ తెచ్చారనమాట. యెల్లో, రెడ్, వైట్, పింక్ ఇలా కలర్స్ అన్నీ ఉన్నాయి. సో, చాలా మొక్కలున్నాయి. అలాగే పారిజాతం నా దగ్గర ఇన్ని రోజులు పారిజాతం లేదు. అలాగే 4 పారిజాతం మొక్కలు, అన్ని రకాల మొక్కలు తీసుకొచ్చారు. అంటే రైనీ సీజన్ వచ్చేస్తుంది కదా! మొక్కలు నాటుకుంటే ఫ్లవరింగ్ బాగా వస్తే మనకు బీస్ కూడా మంచిగా అట్రాక్ట్ అవుతాయని. అండ్ అలాగే మన తోట ఉంది కదా! తోటని నేను అంతా క్లీన్ చేయిచ్చేస్తున్నానండి. తోటలో మడుల్లాగా పెట్టి కూరగాయలు పెట్టుకుందాం అనుకుంటున్నాను. నేను కలుపు అనేది బాగా పెద్ద సమస్య అయిపోతుంది నాకు. పదే పదే తీయించాలన్నా కూడా ఫినాన్షియల్లీ చాలా స్ట్రెస్‌గా ఉంటుందన్నమాట. ఎక్కువ అవుతుంది. సో, అందుకని ఎద్దులతో దున్నించేసి మడులు కట్టేస్తే మడుల్లో కూరగాయలు పెట్టుకోవచ్చని ఒక 4-5 మంత్స్ బిఫోర్ మా వారు చాలా దూరం నుంచి ఎక్కడి నుంచో మేబీ అది వేరే రాష్ట్రం, దాని పేరు పైన పేరు నేను చూడలేదు. అక్కడి నుంచి చాలా దేశీ రకం విత్తనాలు తెప్పించారు. నెక్స్ట్ ఫాలోయింగ్ వీడియోస్‌లో నేను అది చూపిస్తాను. ఆ బాక్స్ అయితే ఇంతవరకు ఓపెన్ చేయలేదు. నేను వీడియో తీయాలి ఓపెన్ చేసేటప్పుడు అని చెప్పి. అందులో రకరకాల టొమాటోస్ అలా ఉన్నాయి. సో, ఈసారి మంచిగా పకడ్బందీగా ప్లాన్ చేసి మడుల్లాగా పెట్టి నీట్‌గా పెట్టించాలి అనే ఒక ఆలోచనలో ఉన్నానన్నమాట. సో, మ్యాంగోస్ ఉన్నాయి కదా! మనకి మ్యాంగో ట్రీస్ ఉన్నాయి కదా! అవన్నీ ఇప్పుడు మనకింకా సీజన్ అయిపోయిందిగా, అంటే యాక్చువల్లీ మనకైతే కాపు లేదు. వాటన్నిటిని కట్ చేసేసి వాటిల్లో మడుల్లాగా పెట్టాలి అని. మళ్ళీ సమ్మర్‌కొచ్చేటప్పటికి ఈ కూరగాయలు ఎండిపోతే మొక్కలొచ్చేస్తాయన్నమాట. మామిడి కొమ్మలొచ్చేస్తాయి. ఈసారి నుంచి కాపు కూడా వస్తది. సో, ఇందులో ఉన్న అన్ని అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. వాటన్నిటిని నేను ఒక్కొక్క చోట పెడుతున్నాను. అలాగే ఎక్కడ నాటాలి అని చెప్పేసేసి నేను వర్కర్స్‌కి చెప్పాననమాట. ఇలా తీయండి అని చెప్పి పెడదామని. సో, ఇందులో వచ్చేసి మల్లె, కనకాంబరం, లిల్లీ, సో, అన్నీ ఉన్నాయి. నాకైతే అస్సలు తెలీదండి మా వారు తీసుకొస్తున్న విషయం. నన్ను అడిగి కూడా తీసుకురాలేదనమాట. సో, మేబీ అంటే మనం చెప్పకుండానే మన ఇష్టాలు తెలుసుకుంటారు కదా! మనకిష్టమైన వాళ్ళు. అలా. మల్లెలో గూడా చాలా ఇందాక మీరు చూసారు గదా! గులాబీలాగా వచ్చిందనమాట మల్లె. పెద్ద సైజు పువ్వు వస్తుంది మల్లె పువ్వు. సో, వాటన్నిటిని తీసుకొచ్చి నేను బయట పెట్టేస్తున్నాను. ముందు రోజు వర్షం పడిందనమాట బాగా. సో, అందుకని ఆ రోజు నైట్ వర్షం పడింది. ఇంక పొద్దున్నే నాటేస్తే మనకి ఎక్కువ వాటరు ఎండిపోతాయి, వాటర్ లేకపోతే అన్నది గూడా ఉండదనమాట. అందుకని. అండ్ నాకైతే అదే అండి హెల్త్ ఏమైందంటే నేను సర్జరీ చేయించుకున్నాను. నా చేయించుకునే ముందుకి, చేయించుకున్న తర్వాతకి నాది చాలా వరస్ట్‌గా తయారైందనమాట పొజిషను. సో, తీరా చూస్తే వేరే డాక్టర్ దగ్గరికెళ్తే అసలకి ఏదైతే సర్జరీ చేశామన్నారో ఆ సర్జరీ ఏది జరగలేదు అని చెప్పేసి ఒక చిన్న విషయం తెలిసింది. సో, షాక్ అయిపోయాం మేమైతే. కానీ వెళ్ళలేదు మేమేమి ఎక్కడికి. నేనింక చెప్పేశాను ఫైనల్‌గా మా వారికి, ఇంకా హాస్పిటల్‌కయితే రాను. ఇంకా ఇదే లాస్ట్ టైం అని చెప్పేసి. అసలు లైఫ్ అంతా ఎంత గందరగోళం అయిపోయిందో అంటే దానివల్ల జస్ట్ నాకొకళ్ళెవరో <laughs> కామెంట్ పెట్టారు. బిజినెస్‌లో పడిపోయారు మీరు వీడియోస్ పెట్టట్లేదు అని. ఫస్ట్ ప్రియారిటీ నాకు వీడియోస్ అంటే షేరింగ్ నేచర్ అంతే. బిజినెస్‌కి నాకు పెద్ద నేను దాంతోటి ఏముండనండి. మెసేజెస్‌కైతే రిప్లై ఇస్తాను. ఎందుకంటే కంప్లీట్‌గా మెసేజెస్ కొంచెం ఇంగ్లీష్ అది వచ్చి చదవగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. మేబీ మీ అందరికీ తిమోతి తెలిసే ఉంటాడు గదా! కొంతలో కొంత తిమోతి చూసుకుంటున్నాడనమాట. వర్కర్స్ గానుగ అది తిప్పేవాళ్ళు వాళ్ళున్నారు. ఒకవేళ వాళ్ళు లేకపోతే నేనైనా తిప్పుతాను. జస్ట్ అది వాక్ చేస్తూ ఉంటాం గాబట్టి వాకింగ్ లాగా ఉంటదనమాట గానుగ చుట్టూ తిరిగితే. కానీ నేను దానికోసం వీడియోస్ పెట్టుకోలేను. Because of health issue అంతే. హెడేక్ అండ్ ఏమంటారు ఒక క్లారిటీ లేదనమాట. ఏ పని చేయాలి అన్న క్లారిటీ లేదు. అట్ ప్రెజెంట్ నేను చాలా అంటే ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పటికి నేను చాలా బాగున్నాను.
అది నేను మెడిసిన్‌తో తగ్గించుకోలేదు. నెక్స్ట్ వీడియోస్‌లో మీకు చెప్తాను. నేను నా ఓన్‌గా నేను తగ్గించుకున్నాను అనమాట. చాలా వరకు నా వాయిస్ కూడా మేబీ చేంజ్ వచ్చి ఉండాలి నేను అనుకోవటం. సో బోల్డన్ని కనకాంబరం మొక్కలు కూడా తెచ్చారనమాట. ఇవన్నీ మల్లె చూసారా, మల్లె మొగ్గే, అది మొగ్గ అనమాట. చాలా లావు ఉంది. ఒక చిన్న సైజు గులాబీ పువ్వు వచ్చినట్టు వస్తుందన్నమాట అది ఫ్లవర్ వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి వీటి పేరు ఏదో చెప్పారు కానీ అది నాకైతే నోరు తిరగట్లేదండి. నా దగ్గర కూడా ఉన్నాయి. అండ్ ఇంకా కూడా తీసుకొచ్చారు. మనకేంటంటే సీమ్స్ లైక్ రోజ్ అనమాట. అది రోజ్ ఫ్లవర్స్ ఎలా ఉంటాయి అలా కనిపిస్తాయి అంతే, పెట్టుకోవడానికి వాటికి పనికిరావు. అండ్ లిల్లీస్లోనే కొన్ని టైప్స్. సో ఇది మామూలుగా మనకు తెలిసిన లిల్లీ. అలాగే ఇవన్నీ 100 వరహాలు. ఫస్ట్ చూపించింది ఎల్లో బెల్స్ అనుకొని తీసుకొచ్చారు మా వారు. అవి ఏం మొక్కలో కూడా నాకు తెలియదు, పసుపు రంగువి. నేను ఎల్లో బెల్స్ అనే వాటిని ఎక్కువ తీసుకురమ్మన్నాను, ఎందుకంటే మామిడి తోటలో వేసినా కూడా ఎల్లో కలర్ అనేది బీస్ని అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి. సో అది తీసుకురాకుండా దాని ప్లేస్లో వేరేది తీసుకొచ్చారు ఆ మొక్కలు అనుకొని. నేను మొక్కలన్నీ ఎక్కడెక్కడ పెట్టాలి అని చెప్పేసి మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. ఇంక వాళ్ళు నాటేస్తారు. అండ్ గుంటలు తీసి పెడితే నేనైనా నాటుదామని చెప్పేసి మొక్కలన్నీ చూసారా, ఒక నర్సరీ ఇంతే ఉంటుంది కదా, చిన్న నర్సరీ అయితే. సో నర్సరీ పెట్టేసి అమ్మేసేస్తాను అనమాట. చెప్పాను మా వారికి, రోడ్డు మీద పెట్టేసి అమ్మేస్తాను నర్సరీ అని చెప్పేసి, ఇన్ని మొక్కలు తీసుకొచ్చారని. తీసుకొచ్చి ఆడేస్తే నాటడం అనేది ఒక టాస్క్ అనమాట. నాటిన ప్రతి ఒక్కటి బతకదండి. ప్రతి దానిలో కూడా నాటినవన్నీ బతకవు. మనం 10 మొక్కలు నాటితే అందులో 7, 6 ఇంతవరకే బతుకుతాయి. సో ఎప్పుడూ కూడా మొక్కల్లో మనకి 100% మనం నాటింది నాటినట్టయితే బతకడం చాలా కష్టం, చాలా కేర్ చేయాలి. సో నేను అంత అయితే తక్కువ, అంత ఎక్కువ కేర్ చేయను. నాకు ఒక చిన్న గుడ్డు దొరికిందండి. మేబీ ఇది తొండది కానీ బల్లిది కానీ అయ్యి ఉంటుంది. ఆ మొక్క పాదిలో ఉందనమాట. సో చాలా చిన్నగా చాలా క్యూట్గా ఉంది కదా. నేను ఇంకా గడ్డిలో విసిరేసాను అనమాట. ఇవి తెలుపులో 100 వరహాలు అనమాట అవి. ఇంకా ఇలా బార్కి ఇలా కాలువలాగా దించాను, ఎందుకంటే మనం ఒక్క చోట వాటర్ పెడితే వెళ్ళిపోయేలాగా ఉండేలాగా. అండ్ మీకు వీడియోస్లో చూపించలేదు కదా, పక్కన సిమెంట్ రాళ్ళు అలా పెట్టించాము ఆ ప్లేస్ వరకు, అంటే అందులోంచి గడ్డి బయటికి రాకుండా నీట్గా కనిపించడానికి. అలాగే బండలు వేయించాను ఇంటి ముందు. అయ్యి ఎందుకంటే స్టోర్ రూమ్ కూడా వచ్చేసింది కాబట్టి, రైనీ సీజన్ వస్తుంది, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కొంచెం ఈవినింగ్ టైము.
ఆ బయట ఆడుకునేటప్పుడు ఆ బండల మీద ఆడుకుంటారు అని చెప్పేసి పాములవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి, పాములనేది చాలా కామన్ థింగ్ అండి. చాలా సార్లు నన్ను ఫ్రీక్వెంట్‌గా అడుగుతూ ఉండే క్వెషన్ పాములుండవా అని. బేషుగ్గా ఉంటాయండి. చక్కగా తిరుగుతా ఉంటాయి. బట్ చంపను. ఇంకా అది మీరు మూర్ఖత్వం అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, మంచితనం అనుకునే వాళ్ళు అనుకోవచ్చు. బట్ నా ఫీలింగ్ చంపాల్సిన అవసరం లేదు. మన తలరాతలో అదే రాసిపెట్టుంది అంటే అదే జరిగిద్ది. అలా అని మనం 100 పాముల్లో నుంచున్నా మన తలరాతలో రాసిపెట్టి లేకపోతే జరగదనమాట. సో, దానికి నేనైతే చాలా సార్లు చాలా మందికి ఎగ్జాంపుల్ చెప్పాను. యాక్సిడెంట్ అయిద్దండి రోడ్డు మీద ఎళ్ళేటప్పుడు. ఆ యాక్సిడెంట్‌ని చూసి ఎవరైనా బండ్లు వాడటం మానేశారా అని అడుగుతాననమాట నేను. పాముల్ని చంపుకుంటా పోతే ఎన్నని చంపుతాను చెప్పండి. అందుకని జీవహింసకి చాలా వరకు నేను వ్యతిరేకంగానే ఉంటాను. I mean మీరు మళ్ళీ నాన్ వెజిటేరియనా అని అడుగుతారేమో, కాదు వెజిటేరియన్ నేను. సో, ఏటిని చంపొద్దని చెప్తాను. వాటిల్లో భాగంగా వాటిది కూడా ప్రాణమే గదా! అండ్ మనం హిందూస్ అయితే ఒక లార్డ్ శివ ఫోటో మనం చూసినప్పుడు అందులో రిప్రజెంట్ చేసేదేంటంటే మెడలో పామును వేసుకొని చూపిస్తారాయన. దాని అర్థం ఏంటంటే ఆ ఫోటోలో ఇవేమీ హార్మ్‌ఫుల్ కాదు, నేచర్ ఫ్రెండ్లీ ఇవి అని చెప్పడాన్ని అని నా పర్సనల్ ఒపీనియన్ అది. నాకెవరు చెప్పలేదు. నేను చెప్తా ఉంటా అనమాట పిల్లలకి. సో, అది నేచర్‌లో భాగమేనని శివుడు మనకు చెప్తున్నాడు. కాబట్టి మనం వాటిని చంపాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను మా పిల్లలకి చెప్తూ ఉంటాను. అండ్ ఇలా వచ్చేసి ఎల్ షేప్ ఈ ఏవైతే మేము సిమెంట్ రాళ్ళు పెట్టిచ్చామో దాని చుట్టూ పెట్టిస్తున్నానండి మొక్కలన్నీ. అండ్ మల్లెలొచ్చేసి వేరే వైపు పెట్టిస్తాను. మల్లెలు కాకుండా మిగతావి చాలా వరకు దీని చుట్టూతానే సరిపోతున్నాయన్నమాట. ఆ మొక్కలన్నీ నాటేటప్పటికి నాకు 3 డేస్ అంటే నాటిచ్చేటప్పటికి నాకు 3 డేస్ టైం పట్టిందండి. సో, వాటన్నిటిని పెట్టేసి వేర్లకి నీళ్లు పెట్టేస్తున్నాను. మనం ఎప్పుడైనా మొక్క నాటేటప్పుడు గుంట తీసి అందులో నీళ్లు పోసి మొక్క నాటితే బతుకుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే తెలియక గుంట తీసి అందులో మొక్క పెట్టేసి దాని తర్వాత నీళ్లు పెడతారు. అలా పెట్టిన దానికంటే కూడా ముందు గుంటలో నీళ్లు పెట్టేసి దాంట్లో మొక్క పెట్టేస్తే వేర్లో ఉన్న మట్టి ఏదైతే ఉంటది కదా, మనకి నర్సరీ నుంచి వస్తుంది కదా ఈ మట్టి, ఆ గట్టిగా గడ్డలాగా అయిపోతుందన్నమాట. అది ముందే మనం నీళ్లు పెట్టడం వల్ల ఏమైద్దంటే మెత్తగా అయిపోయి వేర్లు మనకి త్వరగా భూమిలోకి వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటది. అలా కాకుండా మనం మట్టి అంతా కప్పేసి పైన నీళ్లు పెట్టినప్పుడు అది ఫ్రీ అవ్వదు, ఆ మట్టి మెత్తబడి త్వరగా వెళ్ళదన్నమాట. సో నేను గమనించాను అది. అలా నాటిన దానికి ఇలా నాటిన వాటికి చాలా వేరియేషన్ ఉంది. సో అందుకని ఆ కాలువలాగా తీయించేసి ఆ కాలువలో మేము మొత్తం ఫుల్గా వాటర్ పెట్టేసేస్తున్నాం. ఆ లోపే మనం పెట్టేటప్పటికే గబిక్కిన ఆ వేరు మట్టి అంతా వదిలేసేసిద్ది. ఇంక మనం అప్పుడు మట్టి దోసేస్తే త్వరగా మనకి ఆ వేర్లనేవి భూమిలోకి వెళ్తాయి అన్నమాట. సో క్రీపర్స్ కూడా చాలా ఉన్నాయండి, అల్లుకునేవి పెట్టాను, ఎన్ని బతుకుతాయో. అలాగే సింక్ పూలు అవి కూడా చాలా మొక్కలు తీసుకొచ్చారు. అవి కార్ షెడ్ చుట్టూ పెట్టాను అనమాట. చూపిస్తాను మొత్తం నాటిన తర్వాతది ఒక వ్యూ చూపిస్తాను మీకు నేను. అండ్ ఈ వరుస వచ్చేసి లిల్లీస్ పెడుతున్నాం అన్నీ. అటువైపు ఇంతకుముందు మీరు నా పాత వీడియోస్ చూసింటే చామంతి నాటాను. చామంతి అండ్ ఏదో సమ్ ఫ్లవర్స్ వచ్చాయి, గడ్డలు కూడా నాటాను. అవి అక్కడే ఉన్నాయి, చచ్చిపోలేదు కానీ మేబీ రైనీ సీజన్లో రావచ్చు. చాలా వరకు మొక్కలన్నీ అక్కడే ఆ వరుసలోనే ఉన్నాయన్నమాట. వాటికి కూడా పనిలో పని వీటితో పాటే కొంచెం చిన్న చిన్న పాదులు చేయించడం అవన్నీ చేయించాను. నేచర్లో పచ్చదనంలో ఉన్నంత ఆనందం ఇంకెక్కడా ఉండదండి. ఆ రిలాక్సేషన్ కానీ ఆ ఆనందం కానీ మనకి నేచర్లో ఉంటే మాత్రమే దొరుకుతుంది. నేను చాలా చోట్లకు వెళ్తాను, చాలా చూస్తాను, కానీ ఆ గ్రీనరీలో వచ్చిన హ్యాపీనెస్ ఇంకెక్కడా రాదనమాట. ఎందుకో నాకిష్టమా లేకపోతే నాకిష్టమే ఉందిలేండి. చాలామంది నా ఛానల్ ఫాలో అవుతున్నారంటే వాళ్ళు నేచర్ని చాలామంది ఇష్టపడే వాళ్ళే ఉంటారు. సో ఆ గ్రీనరీ ఎందుకో అంత అట్రాక్ట్ చేస్తుంది అనమాట మనుషుల్ని. అండ్ అలా నీళ్లు పట్టిన తర్వాత ఆ మట్టి అంతా వేసేస్తున్నాను. అక్కడ కూడా గట్టిగా పాదిలో గట్టిగా తొక్కేసేయాలి. తొక్కితేనే ఆ లోపలికి ఎయిర్ అనేది వెళ్లకుండా ఉంటుంది. ఎయిర్ వెళ్ళిందంటే మళ్ళీ మొక్క చచ్చిపోతుంది అనమాట. సో అట్లా ఎయిర్ వెళ్లకుండా చూసుకొని పాది గట్టిగా తొక్కుకోవాలి మనం. నాకైతే చాలా రోజ్ ఫ్లవర్స్ నాటాలని ఉంది. మేబీ ఇన్ ఫ్యూచర్ చూద్దాం. నన్ను ఆ రూమ్స్ కట్టించిన దానికి కూడా చాలామంది అన్నారు మీకు ప్లేస్ అంతా అయిపోతుంది అని అన్నారు. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 2 ఏకర్స్ ఉంటుందండి. సో మేము కట్టించింది చాలా తక్కువే, మిగతా చాలా ప్లేస్ మొక్కలకి అన్నిటికీ ఉంది. ఇంకైతే ఫైనల్గా కన్స్ట్రక్షన్స్ అన్నీ అయిపోయినాయి, ఇంకైతే ఏం లేవు. సో చూసారా, ఇలా ఈ బార్కి లిల్లీస్ నాటేసాం. ఒక చిన్న గుంటలాగా ఉంది లైను, మనం వాటర్ పెట్టేస్తే అవి వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇటు పక్క వచ్చేసి అంటే ఇది ఆవులు, మనం ఆవుల్ని కట్టేస్తాం కదా అటు సైడ్ ఇది. సో అటువైపు వచ్చేసి కనకాంబరాలన్నీ పెట్టించాను. జాంకాయలు అయితే ఎన్ని కాస్తున్నాయండి అంటే చాలా మొక్కలు పెట్టాం మేము. అసలుకి ఆ టేస్ట్ కూడా చెప్పలేం, అలా కోసుకొని అలా తింటున్నాను అనమాట నేనైతే, అంత బాగుంటున్నాయి. కాకపోతే హెవీగా రావట్లేదు, మాకు సరిపోని వస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతం. ఏదో మేము కోసుకొని తినే అన్నీ వస్తున్నాయి అనమాట. అండ్ మల్లెలు వచ్చేసి ఇట్లా నాటిస్తున్నాము.
నాటిస్తున్నాను. ఇంకా మల్లెలు నాటితే ఫైనల్‌గా అన్నీ అయిపోతాయండి. పోయిన సంవత్సరం నాటిన మల్లెలు అప్పుడొక పువ్వు, అప్పుడొక పువ్వు వస్తుంది. అండ్ నన్ను మల్లెపూలు పూయట్లేదని అడిగారు. లేదండి. నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసి మా దగ్గర ఈల్డ్ ఏదైనా సరే నెక్స్ట్ ఇయర్ వస్తది. ఈ ఇయర్‌కి 2 ఇయర్స్ అయిపోతుంది. కానీ నేను మల్లెలు నాటి 1 ఇయర్ కూడా దగ్గర దగ్గర కాలేదు. సో, నెక్స్ట్ ఇయర్‌కి నాకు తెలిసి చాలా మల్లెపూలొస్తాయి. ఇంక నేను కొనుక్కునే పని లేనన్ని మల్లెపూలొస్తాయన్నమాట. కోళ్ళ షెడ్‌లో వరలు వేయించి, వరల్లో ఇసుక వేయించా అనమాట. కోళ్ళు ఎళ్ళి ఎగ్స్ పెట్టడానికి వీలుగా ఉంటుందని. ఇలా. గూళ్ళల్లో పెడితే ఇంకా మా కోళ్ళు అలవాటు అవ్వలేదు. కొన్నైతే వచ్చి పెడుతున్నాయి ఇలాగ. మనం ఎళ్ళి తెచ్చుకోవచ్చు వాటిల్లో ఉంటే. అది పొదిగినా గూడా మనకి ఇబ్బంది ఉండదనమాట. అంటే నీట్‌గా దానిలోనే చేసుకొని పొదిగేస్తది. చూసారా పాము పిల్లండి. కట్ల పామది. పిల్లే అది. కానీ పెద్దది గాదు. మా దగ్గర పనిచేసే వర్కరు భయపడ్డాడు ఫస్ట్ పట్టుకోనన్నాడు. సరే నేను పట్టుకుంటానన్నాననమాట. అంటే అంత ధైర్యం లేదు కానీ ఊరికే అన్నాను. వద్దులే మేడం నేనే పట్టుకుంటా అన్నాడు. సో, పాము. దాన్ని తీసుకెళ్ళి మా పక్కనే కొండుంటుంది గదా! అటువైపు వదిలేస్తాం. మాక్సిమం వెళ్ళగొట్టే పాములనైతే గేట్‌లోంచి బయటికి పంపిస్తాము. దూరంగా అంటే కొండదే అనమాట. ఇంకేముండవు. పొలాలు గూడా ఉండవు. అదంతా కొండ ఏరియా. సో, అక్కడ వదిలేస్తాము. అయ్యే వెళ్ళిపోతాయి అని జెప్పేసి. ఏమోనండి. అంటే అనేవాళ్ళు బోలెడంటారనమాట. అదెళ్ళి వేరే వేరే వాళ్ళని కరిచిద్ది. ఏదో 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 అంటూ ఉంటారు. బట్ అది నా మనసుకే అనిపించింది నేను జేస్తా అనమాట. చూసారా? బతుకు జీవుడా అనుకుంటా ఎళ్ళిపోతుంది. అయ్యేం కావాలని మనల్ని కరవ్వండి పాములెప్పుడు. అసంకల్పిత ప్రతీకార చర్య. మనం కాలేస్తే వాటికి పెయిన్ అనిపించి తిరిగి టక్‌మని కొడతాయి. దాని కోరల్లో విషం ఉంటది కాబట్టి చచ్చిపోతాయి. I mean చచ్చిపోతారు ఏదైనా మనుషులు. సో, మనం జాగ్రత్తగా ఉంటే పాముల వల్ల మనకి పెద్దగా ప్రాబ్లమ్ ఏమి ఉండదు అని నా ఫీలింగ్. సో, మల్లెలు ఇలా నాటా అనమాట. అండ్ ఇక్కడొచ్చేసి నేను పారిజాతం కూడా చాలా మొక్కలు నాటానండి. చాలామంది పారిజాతం పెట్టుకోండి అన్నారు. చాలా నాటాను. ఒక 10 మొక్కల దాకా నాటాను పారిజాతం.
సో, ఇలా కనకాంబరాలు వచ్చేసి ఇలా మనం ఇంట్లోకి వెళ్ళే దారి. ఆ సిమెంట్ రాళ్ళకు కూడా పెయింట్ ఎయ్యాలి అని అనుకున్నాను. సో, చూద్దాం చిన్నగా ఒక్కో పని, అంతా బాగుంది, సెట్ అయిపోయింది అనుకుంటే చిన్నగా ఒక్కో పని చేద్దాం. ముగ్గులు వేసుకుందాం ఫస్ట్ అనుకుంటున్నాను. మెలిక ముగ్గులు ట్రై చేస్తాను, వేస్తాను కానీ స్మూత్గా రాదనమాట. అంటే బ్రష్తో స్మూత్గా గీత రాదు, పెయింటర్స్ వేసినట్టు చూడాలి ఎలా వెయ్యాలి అని. సో, ఇలా మొత్తం నాటేశాను. కార్ షెడ్ చుట్టూ కూడా నాటామన్నమాట. అంటే ఎక్కువ శంకు పూలు నాటాము. ఇవన్నీ ఇక్కడ కూడా నాటాము. అలాగే ఇక్కడే చామంతి కింద కూడా ఉన్నాయి, పోయినసారి మనం నాటిని. మేబీ చూద్దాం ఈసారి రైనీ సీజన్లో ఏమన్నా వస్తే వస్తాయేమో చూడాలి. ఇక్కడ వచ్చేసి క్రీపర్స్ నాటాను, కార్ షెడ్కి అల్లించాలి అని. ఇంకా వీటన్నిటికీ పాదులు అవి చేయించాలి. సో, ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.